ఎవరికైనా మనకు ఓటు వేసుకునే హక్కు ఉంది. వాక్ స్వాతంత్రం ప్రతి భారతీయ పౌరుడికి ఉంది. ప్రభుత్వాన్ని తప్పు చేస్తున్న ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి భారతీయుడికి ఉంది. చేసిన మంచి చెప్పుకోవాలి, చేస్తున్న తప్పు చెప్పుకోవాలి. అట్లాంటి వాక్ స్వాతంత్రం మన భారతదేశంలో ఉంది. కానీ ఈరోజు మన రాష్ట్రంలో అలాంటి రాజ్యాంగం జరుగుతుందా? అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుందా? కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ప్రశ్నించిన వాడి మీద కేసు, వాళ్ళు అభివృద్ధి చేయరు. చర్చించిన వాడి మీద కేసు. ఇలాంటి పాలన అనేది ఎవరికైనా అది హేతువైన చర్య. దీన్ని ప్రజల తరపున మేమందరం ఖండిస్తున్నాము. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ప్రజలు నాడు 2019లో జగన్ గారు ఎన్నో హామీలు ఇచ్చారు. కాబట్టి 151 సీటుతో ఆయన గెలిపించి చేశారు. ఆ రోజు కంటే జగన్ గారి కంటే కూడా ఈరోజు మేము ఎక్కువ ఇస్తామని అన్నారు కాబట్టి, ప్రజలకు కావాల్సిన సంక్షేమం కాబట్టి, సంక్షేమాభివృద్ధి కాబట్టి నమ్మి 164 సీట్లు మీకు ఇచ్చినప్పుడు ఆ ప్రజాబద్ధంగా ప్రజాస్వామ్యంగా మనం పరిపాలించాలి తప్ప ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ప్రశ్నించే గొంతుకును నొక్కుతూ ఇట్లా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది పాలించడం అనేది మాత్రం సరైన పద్ధతి కాదు.